మా ఆయన అయితే కోడైతే చేస్తున్నారు. ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళ బాబు అయితే వస్తున్నారు.
బాబు నాయన.
ఇదిగోండి వాళ్ళ ఆయన అయితే దేబెడుతున్నారు. మా చెల్లి వాళ్ళు వాళ్ళైతే వస్తున్నారు. ఇదిగోండి ఈ లోపు వచ్చేసరికి అయితే కోడైతే తీసుకొని వచ్చారు మా ఆయన. ఇంకా అయితే వేడి నీళ్ళు అయితే మరబెట్టేసాను, కోడైతే చేసేస్తున్నారు. ఇదిగోండి కోడిని కొట్టడానికి దుక్క కత్తి. ఇంకా కోడైతే చేస్తున్నారు. చా కత్తి జారు చేసాము. ఇంకా చిన్న ముక్కలు అయితే కొట్టేస్తున్నాము. కొట్టి. ఇంకా రేపు అయితే శుక్రవారం కదా, రేపైతే నీసు తినము. ఇంకా ఈరోజు లక్ష్మీవారం కదా, అందుకే కోడైతే తెచ్చాము.
చేసుకోండి.
ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే కొట్టేశారు మా ఆయన. కోడి అయితే చేస్తారు, ఇంకా ముక్కలుగా అయితే కొట్టేశారు. ఇంకా ఇది కడిగేసి ఉప్పు కారం కలిపేస్తాను.
వీడియో అంటే తీయచ్చు కదా సంత, వీడియో అంటే తీయచ్చు.
ఇంకా అయితే నేను కర్రీ అయితే కడిగేసుకుంటున్నాను. కర్రీ అయితే కడిగేసి ఇంకా ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇంకా వీడియో అయితే నేనే తీసుకుంటున్నాను. ఇంకా ఇది ఒక్క నాలుగైదు సార్లు కడిగేస్తే అయిపోద్ది.
యాభై సార్లు గడువు, నాలుగైదు సార్లు.
ఎక్కువే కడగాలమ్మా.
రుచి తెలియాలి. యాభై సార్లు కడగ.
ఫోన్ మీద కిందకి అమ్మ ఎలా తొలగొట్టు.
ఫ్రై చేస్తాను.
పెద్ద కళాయిలో
చూడండి ఫ్రెండ్స్, కడుగుతుంది.
ఫ్రై చేసేస్తాను, చారు వేయాలని చేసి
ఇక్కడైతే మినప్పప్పు అయితే నానబెట్టింది.
దగ్గరికి వేపేస్తున్నా.
దగ్గరికి వేపేసి చారు చేస్తాను.
నాకు ఎందుకు రెండు పూటలకి చాలు దగ్గరికి వేస్తే
చాలు, ఇదే ఎక్కువైపోద్ది కర్రీ. ఇంకా ఇదైతే
అదే దగ్గరికి ఇగురులా కడతాను.
మరీ
కడిగేసానండి, కూర అయితే కడిగేస్తున్నాను. ఇంకా అయితే ఇక్కడ పప్పు చూ ఇక్కడ పప్పు అయితే నానబెట్టాను గారెలకి. చెప్పాను కదా మా చెల్లి వాళ్ళు వస్తున్నారు.
పెద్దకాలాలు అయితే చిన్న నీకు బాగా ఎగుతుంది.
ఇంకా కర్రీ అయితే కడి కూర అయితే కడిగేసాను. ఇంకా ఇందులోని కారం అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చికెన్ కర్రీలోని ఉప్పు కారం కలిపేసాను కదా, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నారు మా ఆయన. ఇంకా పెద్ద కళాయిలోనైతే చేస్తున్నారు. ఈ పెద్ద కళాయిలో చేస్తే బాగా ఫ్రై అవుతుంది అనేసి. ఇంకా దానికోసం ఉల్లిపాయ టమాటీ పేస్టు, అలాగే ఇందాక నేను నానబెట్టాను కదా మినప్పప్పు, అదైతే నానిపోయింది. అదైతే ఇప్పుడు నేనైతే రుబ్బేస్తాను మినప్పప్పు. ఇంకా కర్రీ అయితే ఏగుతుంది. పెద్ద కళాయి కదా, అందుకే ఇంకా ఫ్రీగా ఉంటుంది అనేసి పెద్ద కళాయిలోనైతే కర్రీ చేసేస్తున్నాము. ఇంకా అయితే పప్పు అయితే వేసేస్తున్నానండి నేను. గారికి అయితే మినప్పప్పు వేసేస్తున్నాను.
హలో
ఇంకా కర్రీ అయితే అయిపోతుంది కదా.
చెప్పే.
ఇంకా ఈ పప్పు అయితే నలిగిపోయిందండి. ఇగోండి ఇలా నలిగితే చాలు, మరీ మెత్తగా అయితే నలిగితే ఇంకా గారె అయితే నూనె ఎక్కువ లాగేద్ది అనమాట. నేనైతే తపాల్లోకి అయితే తీసేస్తున్నాను. మరీ ఎక్కువ నలగకూడదండి రుబ్బు అనేది. పప్పు ఇలా నలిగితే సరిపోద్ది, లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేద్ది గారికి. ఇంకా ఇంకా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఇందులోని ధనియాల గుండ అయితే వెయ్యాలి. ఇదిగోండి మా ఆయన ధనియాలు జీలకర్ర ఫ్రై చేశారు. ఇవైతే ఇంకా రోట్లోనైతే వేపేస్తారు, రోట్లోనైతే దంచేస్తారు. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ బాబు, మా చెల్లి అయితే వచ్చారు, ఇంక ఇప్పుడే వచ్చారు. నాన్న హాయ్ చెప్పు. ఇంక ఇప్పుడైతే వీళ్ళైతే వచ్చారు. కర్రీలోకి అయితే కొత్తిమీర అయితే తీసుకొని వచ్చింది. అలాగే ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అయితే కర్రీ అయితే చేస్తాము. ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాము. ఇంకా మా ఆయన అయితే ధనియాల గుండు దంచేస్తున్నాడు. కొత్తిమీర అయిపోతే బాగోదు కదా, అందుకే గారెలోకి కొత్తిమీర ఉండాలి కదా, కొత్తిమీర అయితే తీసుకొని వచ్చింది. కట్ట టెన్ రూపీస్ అంట. బాగుంది కదా కొత్తిమీర, తాజాగా ఉంది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. చూపిస్తావా? ఇదిగోండి గారెల పప్పు అయితే రుబ్బాను కదా, ఇందులోనైతే ఇప్పుడు ఇవి కలిపేస్తాను. కొంచెం సాల్ట్, అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కొద్ది పచ్చిమిరపకాయలు, టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు ఇవి కలుపుకొని నేనైతే చిన్న కళాయిలోనే వేస్తున్నానండి గారెలు. చిన్న కళాయిలోనే ఆయిల్ పెట్టేసాను. ఇప్పుడు గారెలు ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా కలిపేసుకోవాలి గారెలు రుబ్బు. నేను మరీ మెత్తగా మరీ అయితే నేను మెత్తగా నలుపుకోలేదు రుబ్బు గాడాను, లూజ్గా గాడ చేయలేదండి. ఇలా ఉండాలి రుబ్బు అనేది. మరీ లూజ్ అయిపోయినా ఆయిల్ ఎక్కువ లాగేద్ది అన్నమాట. మరీ ఎక్కువ లూజ్ అయినా గారెలు గాడ వేయలేము. గొండు ఇలా ఉండాలి. ఇంకా నేనైతే గారెలు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకోండి గారెలు. గారె వేసేటప్పుడు మాత్రం అడగకూడదండి, అడిస్తే మనకి మెత్తగా రావన్నమాట. ఇలా అయితే మెత్తగా ఉంటాయి గారెలు. ఇంకా నేను గరిటలోనే గరిటె మీద అయితే పెట్టేసి గారెలు అయితే వేసేస్తున్నాను.
అదేం పోవట్లేదు.
ట్రిప్కి ఐదు గారెలు పడతాయండి. ఇంకా ఫైనల్గా ధనియాల గుండ అయితే వేస్తారు. ఇంకా అయితే ధనియాల గుండ వేసి కలిపేశారు మా ఆయన అయితే. ఇదిగోండి ఫైనల్గా ధనియాల గుండ అయితే వేసి బాగుంటుందండి. ఇలా ధనియాలు జీలకర్ర మీద వేసుకుంటే ఇలాగా కర్రీ అయితే మొత్తం ఉడికిన తర్వాత ధనియాల గుండ జీలకర్ర గుండ వేసుకుంటే బాగుంటుంది కర్రీ.
చేసుకుని వెళ్తుంది. చికెన్ కర్రీ ఉంది కదా.
ఇంకా మా చెల్లి అయితే చపాతీ అయితే చేస్తుంది. చికెన్ కర్రీ ఉంది కదా, చికెన్ కర్రీలోకి చపాతీ బాగుంటుందని చపాతీ అయితే చేసేస్తుంది. ఇదిగోండి చపాతీ చేసి ఇంకా వీళ్ళైతే బయలుదేరుతారు. ఇంకా మా చెల్లి అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంకా కొంచెం చికెన్ కర్రీ అయితే పట్టుకొని వెళ్తుంది. చికెన్ కర్రీ గారెలు అయితే పట్టుకొని వెళ్తుంది. ఇదిగోండి ఇంకా బయలుదేరిపోతున్నారు వాళ్ళైతే.
అది
ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ బుజ్జిగాడు అయితే ఆడుతున్నాడండి.
ఆరు సమోసాలు ఇచ్చింది.
ఇంకా చికెన్ కర్రీ గారెలు అయితే పట్టుకొని వెళ్తుంది వాళ్ళ ఆయనకి.
బిర్యానీ కూడా పట్టుకెళ్తాను.
ఇంకొంచెం బిర్యానీ కూడా తీసుకొని అయితే వెళ్తుంది. ఇంకా వీడైతే డ్యాన్స్ అయితే వేస్తున్నాడు.